నమస్కారం. నా పేరు రచన. నేను రితైక తల్లిని. మా కూతురు రితైక కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక తన ప్రాణం ఎలా పోగొట్టుకుందో మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ మధ్య కాలంలో యూకే కోర్ట్స్లో ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ వాళ్ళ వ్యాక్సిన్ ద్వారా అరుదైన టీటీఎస్ సైడ్ ఎఫెక్ట్ అంగీకి అంగీకరించడం వెలుగులోకి వచ్చింది. సో ఈ ఈ విషయంలో నేను చెప్పదలసింది ఏంటంటే, వాళ్ళు అనడం అరుదైన టీటీఎస్ సైడ్ ఎఫెక్ట్ అనేది నేను ఒప్పుకోవడం లేదు. వాళ్ళు ఏదైతే అరుదైంది అంటున్నారో అది అరుదైనది కాదు. మనకు తెలిసి చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు మన దేశంలో. Back in twenty twenty one ఎప్పుడైతే వ్యాక్సిన్స్ ఇవ్వడం మొదలుపెట్టారో between January and March first, అప్పుడు ఫ్రంట్ లైన్ వర్కర్స్కి, డాక్టర్స్ అందరికీ ఫస్ట్ రౌండ్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఇచ్చారు. అదే టైంలో మన దేశంలో చాలా కేసెస్ ఆఫ్ టీటీఎస్ నమోదయ్యాయి. నమోదైనప్పుడు అండ్ మోర్ ఓవర్ అప్పటికే యూకేలో ఆల్మో యూకేలో and some of the other European కంట్రీస్లో అబౌట్ పద్నాలుగు కంట్రీస్ దాన్ని తాత్కాలికంగా వ్యాక్సిన్ని ఆపేశారు because of these T T S cases. అదే కాకుండా వాళ్ళ తర్వాత తెలుసుకుంది ఏంటంటే, ఈ థ్రాంబోసిస్ విత్ థ్రాంబోసైటోపీనియా అన్న సిండ్రోమ్తోని స్పెషల్లీ ఆడవాళ్ళకి యాభై యాభై ఏళ్ళు ఉన్న లోపు ఆడవాళ్ళకి టీటీఎస్ కేసెస్ రావడం, వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవడం తెలిసి వాళ్ళ తర్వాత దాన్ని ఏజ్ రిస్ట్రిక్టెడ్ చేశారు. అంటే anyone within the under of age of fifty they have age limited the use of the vaccine. ఆ విషయం మన గవర్నమెంట్కి, WHO వాళ్ళకి అందరికీ తెలుసు. తెలిసి కూడా అదే సిస్టమ్ మన దగ్గర ఇంప్లిమెంట్ చేయలేదు. Even though they knew in March, మన దగ్గర they continue to roll out. In fact మేలో ఎయిటీన్ అండ్ అబోవ్ వాళ్ళకి కూడా వ్యాక్సిన్లు ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే మా పాపకి వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది, ఆమె ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. So between March and May, they end of May, they had three months time to age restrict the vaccine and they did not. అదే కాకుండా ప్రతి ఒక్క దగ్గర vaccines are safe and effective, vaccines వల్ల మీకు ఏ హాని జరగదు అని అబద్ధాలు చెప్పి మనల్ని నమ్మించి టీకాలు వేయించారు. మాకు ఎక్కడ కూడా వ్యాక్సిన్స్తోని ఈ టీటీఎస్ వచ్చే అవకాశం ఉందన్న విషయం మాకు ఎక్కడా చెప్పలేదు, మన ప్రభుత్వం అది బయట పెట్టలేదు. And then according to Lancet global study, For every one million people eight cases of T T S జరిగే అవకాశం ఉంది అని అన్నారు. అంటే వన్ మిలియన్ పీపుల్లో ఎనిమిదికి టీటీఎస్ వచ్చి ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంది. మన జనాభా వన్ పాయింట్ ఫోర్ బిలియన్ అంటే at this rate eleven thousand two hundred cases of T T S అయ్యే అవకాశం ఉందని మన ప్రభుత్వానికి తెలుసు. తెలిసి కూడా they rolled out these vaccines. అంటే ఏమన్నట్టు, పదకొండు వేల జనాలను పోగొట్టుకోవడం అంటే it's not a small number, it is like a terrorist attack, losing so many people. And మాకు అప్పటికి రితైక ప్రాణం పోయాక with in one two months మాకు ఇంకొక నలుగురు ఐదుగురు ఫ్యామిలీస్ కూడా ఇలా కేసెస్ జరిగి తెలిసి we got together and మేము పిఎంఓ పోర్టల్లో మన ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్కి రాయడం జరిగింది, హెల్త్ మినిస్ట్రీ ఆఫీస్కి రాయడం జరిగింది, ఎంఓహెచ్ఎఫ్డబ్ల్యూకి రాయడం జరిగింది. ఇలా చిన్నపిల్లల ప్రాణాలు పోతున్నాయి, please look into the vaccines, మీరు వ్యాక్సిన్స్ సేఫ్ అని మీరు అడ్వర్టైజ్ చేసి అందరికీ ఇప్పించకండి, please stop rolling out these vaccines for young women అని చెప్పినా మాకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి స్పందన రాలేదు. మేము పంపిన వాటికి దేనికి అక్నాలజ్మెంట్ రాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఏఈఎఫ్ఐ సిస్టమ్ దాంట్లో ఇప్పటి వరకు only eighteen confirm cases in twenty twenty one అని చెప్తున్నారు. Until December twenty twenty two there have been two thousand four hundred A E F I cases. రెండు వేల నాలుగు వందల ఏఈఎఫ్ఐ కేసులు నమోదయ్యాయి ఏఈఎఫ్ఐ సిస్టంలో, out of which nine hundred and fifty three were death cases. So one third of the cases were death cases. అటువంటప్పుడు వన్ పాయింట్ ఫోర్ బిలియన్లో ఓన్లీ త్రీ థౌజండ్ కేసెస్ నమోదయ్యాయంటే అది నిజమేనంటారా? Our A E F I system is completely inefficient. Data is not captured accurately. Many people don't even know where to go and uh, uh, file a case for A E F I. So our system, A E F I reporting system is completely messed up. So నేను చెప్పదలిచింది ఏంటంటే ఈ టీటీఎస్ తోని ఇది అరుదైంది అని చెప్పడం కరెక్ట్ కాదు, ఇది అరుదైనది కాదు. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు మన దేశంలో అండ్ మన ప్రభుత్వం దీనికి జవాబు ఇవ్వాల్సిందే. ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకి సపోర్ట్గా వాళ్ళు నిల్చోవాల్సిందే. Thank you.